We deal genuine properties only. Hi అండి, నేను మీ Ravula Sudhakar. Welcome to Mahanagar Properties and Constructions. If you want buy or sell properties in Hyderabad and surroundings, please feel free to contact me. So మనం ఈరోజు మేడిపల్లిలో ఉన్నామండి. సో మేడిపల్లి హైవే నుండి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఒక మంచి ఇండిపెండెంట్ హౌస్ తీసుకురావడం జరిగింది. మేడిపల్లి ఎక్కడ అంటే మనకి ఉప్పల్ తర్వాత నెక్స్ట్ వచ్చేది Boduppal, Boduppal తర్వాత నెక్స్ట్ మేడిపల్లి అండి. ఇది వరంగల్ హైవే నుండి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మంచి కాలనీలో లొకేషన్లో ఉన్నదండి. 25 ఫీట్ రోడ్డు, చుట్టూ కూడా అన్ని హౌసెస్ ఉంటాయి మనకి. అదేవిధంగా ఇది వచ్చేసి సౌత్ ఫేస్, సౌత్ ఫేస్ 116 గజాలు, G+1 house అండి. ఇది మనకి దీని సైజు మెయిన్గా మనకి అడ్వాంటేజ్ ఏంటంటే దీని సైజ్ వచ్చేసి 35, రోడ్ Facing వచ్చేసి 35 ఉంది. అదేవిధంగా డెప్త్ వచ్చేసి 30 ఉంది. అది మెయిన్ అడ్వాంటేజ్. ఇల్లు బయట నుండి చూడడానికి మనం చాలా చాలా పెద్దగా వస్తుందండి ఇల్లు, 35 by 30 size. So కింద వచ్చేసి మనకి Car Parking ఉంటుంది, 2 కార్లు ఈజీగా పార్క్ చేసుకోవచ్చు. అదేవిధంగా కింద సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ ఉంటుంది. మనకి నార్త్ ఎంట్రన్స్లో ఇటువైపు నార్త్ అండి. ఈ పోర్షన్ వచ్చేసి ఇదంతా కూడా మనకి సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. అక్కడ వరకు ఇట్లా పోర్షన్ సింగిల్ బెడ్రూమ్ వస్తుంది. అదేవిధంగా ఇది చూసుకుంటే మనకి ఇది పార్కింగ్ అండి. ఇదంతా కూడా పార్కింగ్. మనకి ఇక్కడ నుండి అక్కడ నుండి స్టార్ట్ అయ్యి అక్కడ రోడ్డు వరకు కూడా ఇదంతా పార్కింగ్ అండి. సో మనకి ఇటు నార్త్ సైడ్ స్టెప్స్ వస్తాయండి. పైన వచ్చేసి మనకి నార్త్ ఫేసింగ్లో ఎంట్రన్స్ ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ నార్త్ ఫేసింగ్లో వస్తుందండి. సో ఆల్మోస్ట్ ఇందులో మనకి 8 హౌజెస్ ఉన్నాయి. 8లో 4 హౌజెస్ బుక్ అయిపోయినాయి, ఇంకా 4 మాత్రమే ఉన్నాయండి. అందులో ఒకటి 100 గజాలు, రెండు 116 గజాలు ఉన్నాయి. సో మనకి సౌత్ ఫేస్ అయినా పర్లేదు, తక్కువ బడ్జెట్లో వస్తుంది, వరంగల్ హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. సో దీనికి ప్రైస్ వచ్చేసి ఓనర్ వచ్చేసి మనకి 1,20,00,000 కోట్ చేస్తున్నాడు. G+1 construction అండి ఇది. ఇప్పుడు ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. అండర్ కన్స్ట్రక్షన్ అయినా కానీ 8 ఇళ్ళల్లో మనకి ఆల్రెడీ 4 బుక్ అయిపోయినాయి. అందులో ఒకటి సౌత్ కూడా బుక్ అయిపోయింది. సో ఎవరికైతే దగ్గర కావాలి అనుకున్న వాళ్ళు, సౌత్ ఫేస్ అయినా పర్లేదు అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. సో మనకి బిల్డర్ వచ్చేసి 1,20,00,000 కోట్ చేస్తున్నాడు. It's a negotiable price. So మనకి ఇందులో అన్ని బ్యాంకుల లోన్ వస్తుంది, ఎల్ఆర్ఎస్ ఉంది, G+1 permission ఉంది, ఎటువంటి హైడ్రా ఇష్యూ లేదు. సో అదేవిధంగా 25 ఫీట్ రోడ్డు. మీకు దీని అడ్వాంటేజ్ ఏంటంటే ఇంకా సో ప్రజెంట్ ఇప్పుడే వర్క్ స్టార్ట్ అయింది కాబట్టి మీరు దగ్గరుండి దీని కన్స్ట్రక్షన్ చూసుకోవచ్చు, ఏమైనా మార్పులు చేర్పులున్నా చేసుకోవచ్చు. అదేవిధంగా ఎలివేషన్ కూడా మీ చాయిస్ ప్రకారం కట్టించుకోవచ్చు. ఈవెన్ కలర్స్ అయినా కూడా లోపల ఏమైనా చేంజెస్ చేసుకోవాలన్నా ఎవ్రీథింగ్ మీరు దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేయించుకోవచ్చు అండి. సో ఇంకా ఫుల్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నా నెంబర్ ఉంది, దయచేసి కాల్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ ప్రాపర్టీస్ మీకు అందించాలనే ఈ మా చిన్న ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you very much.